ఉదయం 7 గంటలకల్లా రోడ్లోకి వచ్చిన వెంటనే పీరయ్య సేనయ్య కొట్టు దగ్గర టీ తాగుతున్నట్టు పీరయ్యను ముగ్గురు కానిస్టేబుళ్ళు వెహికల్ మీద వచ్చి ఎస్ఐ గారు పిలుస్తున్నారు రండి అంటే, అయ్యా మాత్ర వేసుకునే టైం అయింది, మాత్ర వేసుకొని ఇంటికి పోయి వస్తానన్నా కూడా సమయం వేయకుండా ఆయన ఎక్కించుకొని వచ్చినారు. వచ్చిన నాన్నని తెలిసిన వెంటనే మేము మా గ్రామస్తులతో కలిసి వరికుంటపాడు స్టేషన్లోకి రావడం జరిగింది. జరిగి ఇక్కడికొచ్చి నిలబడితే ఎస్ఐ గారే డైరెక్ట్గా మిమ్మల్ని మేము పిలవలేదు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, పోలీస్ స్టేషన్కి ఏం పని మీకు అనే పాయింట్ వదిలి బయటికి పొమ్మని ఆదేశాలు ఇచ్చారు. ఆ సమయంలో పేరయ్య ఉద్వేగానికి గురి అయి అతనికి 2 బైపాస్ సర్జరీలు జరిగి ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క పోలీసు పెట్టినటువంటి ట్రస్టీకి తట్టుకొనలేక అతను హార్ట్ స్ట్రోకు తిరిగి కనపడి స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. పోలీసు వాళ్ళు నిర్బంధంగా డిమాండ్ చేసిన కారణంగా భయపడి ఆ విధంగా జరిగింది. కాబట్టి పోలీసులు వారు తీసుకునేటువంటి ఈ అక్రమ అరెస్టులు ఒక్కొక్కరుగా చేసి డివైడింగ్ పాలసీని ప్రవేశపెడుతున్నటువంటి వరికుంటపాడు పోలీసులు వారి వెనకున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ముసుగు బయటపడే విధంగా మా పబ్లిక్ అందరికీ తెలియజేయాలి. పేరయ్య పరిస్థితి ఎట్టుంది, పేరయ్య ఎక్కడున్నాడు, పేరయ్యను మాకు వెంటనే మా పబ్లిక్ వాళ్ళ కుటుంబ సభ్యులకు చూపించాల్సిందిగా కోరుతూ ఉన్నతాధికారులు తగిన ఎస్ఐ గారి మీద ప్రత్యేకమైనటువంటి ఎంక్వైరీ చేసి ఏ కారణం చేతో పేరైన అరెస్ట్ చేశారు, ఏం దుమ్మి చేశాడో, ఎందువల్ల ఎలాంటి క్రిమినల్ కేసులు ఉన్నాయో, ఏమన్నా రౌడీ షీటరో ఏదో తెలియజేసి ఎందుకు అరెస్ట్ చేశారో తెలియజేసి మాకు న్యాయం చేస్తారని, న్యాయం చేసేంత వరకు ఈ కార్యక్రమం నుంచి మేము విశ్రమించేది లేదు. గ్రామస్తులమంతా ఐకమత్యంతో పోరాటం చేస్తామని కోరుకుంటున్నాం.